తేనెటీగలు, తేనెటీగలు! అమ్మ అమ్మ, పారిపోమ్మ పారిపోమ్మ.
తేనెటీగలమ్మా, కాపాడు!
అయ్యో, ఇదిగో శారదాదేవి గారు, ముందు వెళ్ళి భాస్కర్ని కాపాడండి. అయ్యో, ఎందుకు ఇలా నవ్వుతున్నావు నువ్వు? నువ్వు బంధువి కాదు, రాబంధువి. విశ్రాంతి తీసుకుందాం అనుకునేసరికి నా మీద తేనెటీగలతో దాడి చేయించావు. అయ్యో, నీ మాట ఒక్కసారి వినడం అంటే నా తలని గోడకేసి రెండు సార్లు బాదుకున్న దాంతో సమానం. ఛీ!
నేను ఇలా ఎందుకు చేశానంటే, ఒట్టి తేనెను తీసుకొచ్చానంటే ఒకటేసారి ఖాళీ అయిపోతుంది, మళ్ళీ కావాలంటే ఎలా? అప్పుడే ఆలోచించాను, ఒకవేళ తేనెటీగలు స్వయంగా ఈ ఇంట్లో ఉన్నాయంటే అప్పుడు ఇంట్లో ఎప్పటికీ తేనె ఖాళీ అవ్వనే అవ్వదు కదా.
నీకు ఆలోచన శక్తి కూడా ఉందా? అస్సలు ఆలోచించొద్దు నువ్వు. సరే చూడు, ఆలోచిస్తే ఆలోచించావు, కానీ ఆలోచించిన తర్వాత పరిణామం గురించి ఆలోచించకుండా ఇలాంటి ఏ పని చేయకూడదు.
భగవంతుడా, ఇవాళ ఇంట్లో ఇంత గందరగోళం చేశాడు, ఇంకా ముందు ముందు ఏం చేస్తాడో ఏమో.
చూడండి, గోవింద్ వల్ల తప్పు జరిగిపోయింది, కానీ తన ఉద్దేశం తప్పు కాదు. తన ఉద్దేశం తప్పు కాదు. కొన్ని రోజులు మీ నీడన మా తమ్ముడుంటే తను చాలా నేర్చుకుంటాడు, చాలా నేర్చుకుంటాడు.
అవును బావగారు, అవును.
ఇలా చూడు శారదా, తనకి నేను నా నీడ ఇవ్వడం అంటే నా నీడకి నేను నిలువు నీడ లేకుండా చేసుకున్నట్టు అవుతుందేమో. అయ్యో, నేను ఊరికే అంటున్నాను.
నాన్న, నేను చెప్పాను కదా తెరవద్దని. ఈయన మాయ కాదు, సమస్యల పుట్ట. ఇంకా ముందు ముందు ఏం సమస్యలు తీసుకొస్తాడో ఏమో.
అలాగే అత్తయ్య, పద గోవింద్, లోపలికి వెళ్దాం, పద పద.
బావగారు,
విశ్రాంతి తీసుకో, విశ్రాంతి తీసుకో, వెళ్ళు.
రామా, బయట ఆ తాతాచార్యులు పన్నాగాలు పన్నుతున్నాడు, లోపల ఈ గోవింద్ సమస్యలను ఆహ్వానిస్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఎటువంటి చోట సురక్షితంగా ఉండగలవు? ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావో తెలియడం లేదు రామా.
నాకు కూడా తెలియడం లేదు.
ఇప్పుడెక్కడున్నాడో ఆ రామకృష్ణ? ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో ఏమీ తెలియదు.
ఏం చేస్తూ ఉంటాడంటే గురువుగారు, విజయనగరం బయట కూర్చొని అంటూ ఏడుస్తూ ఉండుంటాడు. తన దౌర్భాగ్య కన్నీళ్ళని అంటూ తుడుచుకుంటూ ఉండుంటాడు.
ఎంతగా ఎంతగా తుడుచుకుంటాడంటే తుడిచి తుడిచి పూర్తిగా అలసిపోతాడు.
నాతో కలిసి ఉంటే మరి అలాగే అనుభవిస్తారు. అంటే నన్ను శత్రువుగా చూసినప్పుడు ఎవరైనా సజ్జనులు నా శత్రుత్వం దుర్జనం అవుతుంది.
అందుకే రామకృష్ణ పండితుడు కూడా ఎప్పుడూ మీ విషయంలో భ్రమలోనే ఉంటాడు.
ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాడు. ఆ పండిత రామకృష్ణకి ఎక్కడ తెలుసు మన గురువు గారు మన గురువు గారు ఇటువంటి పన్నాగాలు పనడంలో అందరికంటే గొప్పవారని.
కానీ ఆ రామకృష్ణ పండితులు ఎంత ఎంత తెలివైన వాడైనా సరే మన గురువు గారు లాంటి పన్నాగాల్ని ఎప్పటికీ పన్నలేడు.
ఇది నన్ను పొగుడుతున్నట్టా లేక మీ మనసులో ఇంకేమైనా ఉద్దేశం ఉందా?
గురుగారు, మేము ప్రశంసిస్తున్నాం.
ఇదే, నేను నిజంగానే ఆ శబ్దాన్ని వింటున్నానా? నా హృదయం వేగంగా కొట్టుకుంటోంది. ఒకవేళ నిజంగా ఇక్కడికి ఆమె వస్తోందా?
శాంతించండి గురువుగారు, శాంతించండి.
లేదు, తనొస్తోంది. నా ప్రాణాల కంటే ఎక్కువైన నా చెల్లెలు అనంతలక్ష్మి.
ఏంటిది గురువుగారు, ఇంతవరకు మనం స్వయంగా రామకృష్ణ పండితులు భ్రమపట్టం గురించి మాట్లాడుకున్నాం. ఇంతలోనే మీరు స్వయంగా భ్రమలోకి వెళ్ళిపోయినట్టున్నారు.
లేదు, నాకు కలిగిన ఈ అనుభూతి అబద్ధం కాలేదు. తనెక్కడో లేదు. ఇప్పుడు తలుపులు తెరుచుకుంటాయి. నా చెల్లెలు ఇక్కడికొస్తుంది.
గురుగారు, మీరు గురు మాత్రం మీ చెల్లెలు చేసుకున్నారా?
అరే నోరు ముయ్యండ్రా మూర్ఖులారా! తను వచ్చేంత వరకు కూడా ఎవరూ ఏమీ చెయ్యకూడదు. అలాగే ఎవరూ ఏమీ మాట్లాడకూడదు.
అనంతలక్ష్మి, వద్దు, వంగి నువ్వు కష్టపడకూడదు చెల్లెమ్మ. ఇక్కడే నిలబడి నువ్వు నా ఆశీర్వాదం తీసుకో. ధనిమణి,
ఏంటి గురుగారు?
వంగు వంగు.
జాగ్రత్తగా ఎక్కండి గురుగారు.
చెల్లెమ్మా, ఇదే నా ఆశీర్వాదం. సకల సుఖాలతో ఎల్లప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలి.
ఇక చాలు ఆపండి గురువుగారు. మీరిచ్చే ఇన్ని ఆశీర్వాదాల భారం మోయలేక ఒకవేళ గురు చెల్లెలు పూర్తిగా పచ్చడైపోతారేమో.
భారమా? లేదు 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 లేదు, నా చెల్లెల్ని ఏ భారము మొయ్యనివ్వను.
అన్నగారు, నాకు మిమ్మల్ని కలవాలని కోరిక కలిగింది, ఇకంతే, వెంటనే వచ్చేసాను.
నన్ను కలవడానికా? నా జీవితం ఎంతో ధన్యమైపోయింది. మొత్తం ప్రపంచంలోని పుణ్యాన్ని నేను సంపాదించుకున్నట్టు. నేను ఆలోచిస్తున్నది ఒకటే చెల్లెమ్మ, నా చెల్లెలికి ఇక్కడికొచ్చే సమయంలో ఎటువంటి కష్టం కలగలేదు కదా. నువ్వు రావడానికి ముందే నాకసలు సందేశం ఎందుకు పంపించలేదు? నేను స్వయంగా నా చెల్లెల్ని తీసుకురావడానికి వచ్చేవాణ్ణి, పల్లకి తీసుకొని.
అన్నయ్య గారు, నా ఉద్దేశం ప్రకారం మీకు నా గురించి కంటే నా కష్టాల గురించే ఎక్కువ ఆలోచన అనిపిస్తోంది.
రా రా అమ్మా, రా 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 రా. ఇదిగో, ఇది అక్కడ పెట్టు. అనంత, అమ్మా చెల్లెమ్మా, నువ్వు నువ్వు నువ్వెందుకు ఇలా నడుస్తున్నావు?
ఏమీ లేదు, అది నేను ఇక్కడికి వస్తుంటే నాకు దారిలో ఒక ముళ్ళు గుచ్చుకుంది.
శివ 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 శివ, ముళ్ళు గుచ్చుకుందా? ఎలా గుచ్చుకుంది? ఎందుకు గుచ్చుకుంది? దేనికోసం గుచ్చుకుంది? చెల్లెమ్మా, నువ్వు పువ్వుల్లో పెరిగిన దానివి, ఇలా నడుచుకుంటూ కాదు పల్లకిలో వచ్చుండాల్సింది. ధనిమణి, వెళ్ళండి, వెళ్ళి వెంటనే ఆ ముళ్ళును పట్టుకుని తీసుకురండి.
ఏంటి?
రాజవైద్యుల్ని తీసుకురండి ఇప్పుడే, ఈ క్షణమే. నిద్రపోతూ ఉంటే ఉన్న పళంగా ఎత్తుకొని వచ్చేయండి.
అలాగే గురుగారు, అలాగే.
ఆగండి, అన్నగారు, వీటన్నిటికీ ఎటువంటి అవసరమూ లేదు. అయినా మీరు ఒక ముళ్ళు విషయంలో ఇంత కోప్పడుతున్నారా? గుచ్చుకోవడం అనేది ముళ్ళు స్వభావం అవుతుంది.
కానీ ఆ ముళ్ళుకి నా స్వభావం గురించి తెలీదు. అది నా పువ్వు లాంటి చెల్లెలి కోమలమైన కాలికి గుచ్చుకునేంత సాహసం అసలు ఎలా చేయగలదు? నేను దానిని పట్టుకొని భస్మం చేసేస్తాను.
అయ్యో బాధపడకండి గురువుగారు, ఖచ్చితంగా ఆ ముళ్ళుకి మీ యొక్క గొప్పతనం అలాగే మీ మహాశక్తుల గురించి ఏమాత్రం తెలిసి ఉండదు. ఆ ముళ్ళుకి ఇది కూడా తెలిసి ఉండదు గురువుగారు, అది ఏ కాలికి గుచ్చుకుందో అది మీకు ఎంతో ప్రియమైన సుకుమారమైన మీ చెల్లెలి కాలు అని.
అవును స్వామి, తెలుసుంటే అది మీ కోపానికి భయపడి నా ప్రియమైన ఆడపడుచుకాలికి ఎప్పటికీ గుచ్చుకునేది కాదు. మీరు ప్రశాంతంగా ఉండండి, నేను ఇప్పుడే వెళ్ళి మందు తీసుకొస్తాను.
వెళ్ళు వెళ్ళు, త్వరగా తీసుకురా. వెళ్ళు వెళ్ళు, రారా, రామ్మా రా, చూపించమ్మా.
ఆ.
ఎక్కడ ఎక్కడ గుచ్చుకుంది?
అన్నగారు, మీరు ఇలా చేస్తారనే దీని గురించి నేను మీకు చెప్పాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే మీరు నాకు ఎంత చిన్న కష్టం వచ్చినా కూడా వెంటనే కంగారు పడిపోతూ ఉంటారు అని. ఒకవేళ మీరు కంగారు పడ్డారంటే అప్పుడు నేను కూడా కంగారు పడతాను.
ఏమన్నావు? కంగారా? అలా ఎప్పటికీ జరగకూడదు. నేను నిన్ను ఎప్పటికీ కంగారు పడినివ్వను. అలాగే నేను కూడా కంగారు పడను, సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉంటే అంతే చాలు.
అన్నగారు, నేను మీకు మాటిస్తున్నాను, ఇక మీదట నేను జాగ్రత్తగా ఉంటాను. అన్నగారు,
ఏమైంది ఏమైంది?
నేను మీకోసం ఒకటి తీసుకొచ్చాను.
నా కోసం తీసుకొచ్చావా? ఈ తుచ్చ అన్నయ్య కోసం నువ్వు అంత కష్టపడ్డావా? నా జీవితం ఒకే రోజు రెండుసార్లు ధన్యమైంది. ఏం తెచ్చావు?
ప్రపంచంలో అన్నింటికంటే రుచికరమైన లడ్డూలు, సున్నుండలు. వేరే రాజ్యం నుండి పప్పు బెల్లం తెప్పించి చేశాను. మీకు చాలా ఇష్టం కదా?
నువ్వు నా కోసం సున్నుండలు తయారు చేశావా?
అరే, నాకెక్కడ చేయడం వచ్చని నేను అక్కడ పక్కింటి వాళ్ళతో తయారు చేయించాను.
నువ్వు నా కోసం మళ్ళీ ఒకసారి కష్టపడ్డావా? ఎక్కడున్నాయి ఆ లడ్డూలు?
ఇందులో ఉండుంటాయి, ఇందులోనే ఉండుంటాయి.
ఇందులోనే ఉంటాయి.
గురు చెల్లమ్మ త్వరగా తీసివ్వండి.
అన్నగారు, నేను విజయనగరం తీసుకొద్దాం అనుకున్నాను, కానీ వచ్చే దారిలో నాకు ఆకలేసింది. అందుకని నేను ఈ లడ్డూలను తిందాం అనుకున్నాను. కానీ నాకు అనిపించింది ఇవి మా అన్నగారి కోసం చేయించానని.
అయ్యో, ఏంటి అన్నగారి కోసం అన్నగారి కోసం? ఆకలి వేసింది అంటే కనీసం ఒక లడ్డూ తినకూడదా?
కానీ నేను ఒక్క లడ్డూ తినలేదు, నేను రెండు లడ్డూలు తిన్నాను.
ఎందుకు?
అందుకని ఎనిమిది లడ్డూలే మిగిలాయి.
అలాగా? అంటే నువ్వు పది లడ్డూలు తెచ్చావా?
లేదు, నాకు దారిలో మళ్ళీ ఆకలేసింది, అందుకని ఇంకో రెండు లడ్డూలు తిన్నాను.
అలాగా?
మణి, అంటే దీనర్థం ఇంకా ఆరు లడ్డూలు మిగిలిన్నాయి.
గురు చెల్లెలు గారు, మళ్ళీ మీకు ఆకలి వేయలేదు కదా?
వేసింది. విజయనగరం దారి అంత సుదీర్ఘమైనది.
సరిపోయింది, మరో రెండు లడ్డూలు పోయేదని.
లేదు లేదు, ఈసారి నాలుగయ్యాయి. అంతగా ఆకలేసింది మరి.
అయితే ఏమైంది? మంచి పనే చేశావు. నువ్వు తీసుకొచ్చిన ఒక్క లడ్డు అయినా నా జీవితాన్ని ధన్యం చేయడానికి సరిపోతుంది.
సగం సరిపోదా? సగం లడ్డూ మాత్రమే మిగిలింది.
సరిపోతుంది చెల్లెమ్మ, పూర్తిగా సరిపోతుంది. ఆ సగం లడ్డూలోనే ఈ ప్రపంచం అంత ప్రేమ దాగి ఉంది.
సరే అయితే నేను నా చేతులతో మీకు లడ్డు తినిపిస్తాను.
ఆ తినిపించు తినిపించు. ఆ ఆ
గురువుగారు, ఉన్నటువంటి గురు చెల్లెలు గారికి ఏమైంది? హఠాత్తుగా శిలలా మారిపోయారు.
అనంత, అయ్యో భగవంతుడా, తను శిలగా మారిపోలేదు, నా బుర్రే మట్టిలా మారిపోయింది. నేనిది మర్చిపోయాను. తను రోజుకి రెండు మూడు సార్లు ఇలా స్తంభించిపోతుంది. ఏదైతే ముద్రలో ఉంటుందో అలాగే స్తంభించిపోతుంది. ఇప్పుడు తన మూర్ఛను నేను ఎలా ఛేదించాలి? ఏం చేయాలి? గట్టిగా అరవండి.
జై మాతాకి.
అమ్మాయ్యా,
ధన్యవాదాలు అన్నగారు.
అయ్యో,
అరే, దీనిని నేను తినేశాను.
ఏం పర్వాలేదు, నువ్వు తిన్నా నేను తిన్నా అంతా ఒక్కటే.
మీరు నన్ను నా ముద్ర మూర్ఛ నుండి బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను మీతో కూర్చుని మాట్లాడతాను. రండి రండి రండి, కూర్చోండి.
నువ్వు ముందు కూర్చో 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 కూర్చో. చూడమ్మా, చూడు చెల్లెమ్మా, నేను నీ ఈ విచిత్రమైన రోగం వల్ల చింతిస్తున్నాను. ఒకవేళ ఇలా జరిగితే, నీకు ఇలా జరిగినప్పుడు నీ చుట్టుపక్కల ఎవరూ లేకపోతే, ఒకవేళ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి ఈ ముద్ర మూర్ఛ గురించి తెలియకపోతే అప్పుడు ఏమవుతుంది?
అలా నిన్ననే జరిగింది అన్నగారు,
ఎక్కడా?
విజయనగరంలో. నిన్న నేను విజయనగరంలోనే ఉన్నాను. నిన్న నేను ఒక వృక్షం కింద విశ్రాంతి తీసుకోవడం కోసం కూర్చున్నప్పుడు నేను అలాగే మూర్చిపోయాను.
తర్వాత ఏమైంది?
తర్వాత ఏం జరుగుతుంది? నేను ముద్ర మూర్ఛలో ఉండిపోయాను. అక్కడ ఎలా కూర్చున్నానో అలాగే ఉండిపోయాను. మధ్యాహ్నం అయ్యింది, తర్వాత సాయంత్రం, తరువాత రాత్రి కూడా అయ్యింది. అలాగే తెల్లవారిపోయింది. కానీ నేను నేను అదే ముద్రలో ఉండిపోయాను. కానీ తర్వాత ఇవాళ ఉదయం అక్కడికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళలో ఒక వ్యక్తికి తక్కువగా వినిపిస్తుంది. అందుకని అతను మరొక అతనితో అన్నాడు,
నాకేమీ అర్థం కావట్లేదు, కాస్త గట్టిగా చెప్పు.
జై మాతాకి.
ఆ భగవంతుడికి కోటి కోటి ధన్యవాదాలు, నీకేమీ కాలేదు. చెల్లెమ్మ, ఈ విజయనగరంలో తక్కువగా నివసించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇలా చూడు, నువ్వు బయటికి వెళ్ళకూడదు, ఎక్కడికి బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ నీకు నీకేమైనా వస్తువులు అవసరమయ్యాయనుకో, అప్పుడు నా ఈ శిష్యులున్నారు కదా, ఇక మీదట వీళ్ళు నీకు సేవకులు. నీకు ఎప్పుడు కావాలన్నా, ఎంత కావాలన్నా, ఏం కావాలన్నా వీళ్ళకి ఆదేశాన్ని ఇవ్వు.
అలాగే అన్నగారు, మీరు చెప్పినట్టే చేస్తాను.
మంచిది. ధని, ముందు గురువుగారు, తర్వాత గురుమాత, ఇక ఇప్పుడు ఈ గురు చెల్లెలు గారి సేవ. ఒకే జన్మలో ఇంత సేవ శిష్యులమా సేవకులమా అని అర్థం కావట్లేదు. ఎంతమంది శిష్యులు తలరాతలు రాసుంటుంది ఇలా.
ధని మణిల తలరాతలు.
ఏమిటి శారదాదేవి, ఎక్కడున్నాడు నీ గొప్ప అద్భుతమైన విచిత్రమైన తమ్ముడు? ఎక్కడ కనిపించట్లేదేమిటా మహానుభావుడు?
ఇదేం పద్ధతి? ఇలా ఎవరైనా అడుగుతారా? నాకెలా అనిపిస్తుందంటే మీరు తనని ఎగతాళి చేస్తున్నారు అని. తనని ఎగతాళి చేస్తున్నారు కదా.
<laughs> నాకు అసలు అలా చేయాల్సిన అవసరం ఏముంది చెప్పు? అంటే నేను ఊరికే అడుగుతున్నాను, ఇంతకీ ఎక్కడున్నాడా అని.
ఏమైంది నా తమ్ముడికి?
ఆ విషయం నీ తమ్ముడిని అడుగు. కళ్ళకి గంతలు కట్టుకొని నడుస్తున్నాడు ఏమిటో. మళ్ళీ ఏం ప్రణాళిక మీద ఉన్నావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
బావగారు, నిన్న మీరే కదా నాకు అంతలా చెప్పారు, మూడు నెలల వరకు మీరు ఎవ్వరికీ కనిపించకపోవడం మంచిదని. అందుకే నేను నా కళ్ళకు పట్టి కట్టుకున్నాను. అప్పుడు మీరు నాకు కనిపించరు కదా.
<laughs> గోవిందు, నీ బుర్ర చాలా బాగా పనిచేస్తోంది నాన్న. నేను బయట వాళ్ళెవరికీ కనిపించకుండా ఉండాలి, ఇంట్లో వాళ్ళకి కనిపించినా పర్లేదు.
కానీ మీరు నాకు చెప్పారు బావగారు, మంచి పని ఇంట్లో నుండే మొదలు పెట్టాలని. అయినా నేను బయట వాళ్ళ కళ్లకు పట్టి ఎలా కట్టగలను?
అయ్యో, ఎవరి కళ్ళకి గంతలు కట్టాల్సిన అవసరం లేదు. ఏమిటి?
చూడండి చూడండి, తన ఉద్దేశం తప్పు కాదు, తన ఉద్దేశం తప్పు కాదు. అదేంటంటే తను వచ్చిన దగ్గర నుంచి పాపం తన ఇంట్లో ఖాళీగా కూర్చుని విసిగిపోతున్నాడు కదా. అందుకే మీరు ఒక పని చేయొచ్చు కదా, తనని అలా బయటికి తీసుకెళ్ళి రావచ్చుగా.
అవును బావగారు, నాకు బయటికి వెళ్ళాలనుంది, నన్ను బయటికి తీసుకెళ్ళండి.
బయటికి ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు.
ఎవరు ఎక్కడికి వెళ్ళకూడదు. ఇదిగో, తనని ఇంట్లో ఉన్న గది నుంచే బయటికి రానియకూడదు. అలాంటిది ఇంటి నుంచి బయటికి ఎలా తీసుకెళ్తా?
కానీ బావగారు, నాకు విజయనగరం చూడాలనుంది.
శారదా, నీకు తెలుసు కదా నేను జనాల మధ్యలో సంచరించకూడదని.
ఆ అదే నిజమే. మీరెప్పుడూ ఎక్కడికి వెళ్ళొచ్చు ఎక్కడికి వెళ్ళకూడదు అని నాకైతే అసలు ఏమీ గుర్తుండదు. కానీ మీకు ఇవన్నీ ఎలా గుర్తుంటాయి? మీకు ఇది అలవాటైపోయి ఉంటుంది కదా. కానీ నా తమ్ముడు గోవింద్ ప్రతిరోజు విజయనగరం చూడాలి అని అడగడం లేదు కదా. మీరు ఒక పని చేయండి, మీరు తనకి విజయనగరంలో ఉన్న కొన్ని సులువైన దారులను అర్థమయ్యేలా చెప్పి తనకి కొన్ని ముద్రికలను ఇచ్చి గుండప్పును తోడుగా పంపించండి.
ఇదిగో శారదా, ముందు తనకి నా పరిస్థితి ఏమిటో పూర్తిగా అర్థమయ్యేలా చెప్పాలి. అప్పుడే తనని బయటికి తీసుకెళ్ళగలను.
మీరు తనకి ఏం చెప్పారో అది చెప్పండి. నేను నా తమ్ముడి కోసం రుచికరమైన వంటకాలు చేయబోతున్నాను. మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, మీకు భోజనం లభించాలంటే నా తమ్ముడికి ఉన్న బయటకు వెళ్లాలనే కోరికను అర్థం చేసుకోవాలి.
అయ్యో భగవంతుడా, తనని బయటికి తీసుకెళ్తే దొరికిపోయి చేస్తాను, తీసుకెళ్ళకపోతే ఆకలితో చేస్తాను.